ఏంటి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో కేంద్రం కూడా ఈరోజు మీకు సపోర్ట్ చేస్తోంది. కేంద్ర ప్రభుత్వం కూడా అవసరమైతే ఈ వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ద్వారా ఫార్టీ పర్సెంట్ మేము ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాం. మూలధన వ్యయంలో నలభై శాతం వరకు, నిర్వహణ వ్యయంలో ఇరవై శాతం వరకు గ్రాంట్గా ఇస్తామని చెప్పేసి కేంద్రం లేఖ రాసింది. మరోపక్క వైద్య కళాశాల కోసం ఇందాక నేను చెప్పినట్టు ఈ వీజీఎఫ్ కింద రెండు వేల కోట్ల విలువైన ప్రాజెక్టులను ఆమోదించాము వైద్య కళాశాలకు సంబంధించి అని చెప్పి కేంద్రం రాసినటువంటి ఆ లేఖలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? ఇప్పుడు మరి కేంద్రం కూడా సపోర్ట్ చేస్తుంది, మరి మీరు ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు? ఎట్ the same time అంటే చెప్పేశారనుకోండి మీ పార్టీ అధినేత ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేది లేదని. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా వెళ్ళబోతోంది? సో ఇది నిజంగా వాళ్ళకి ఏమైనా పెద్ద దెబ్బ అనుకోవచ్చా, ఏమంటారు?
ముందుగా ప్యానెల్లో ఉన్న సభ్యులందరికీ, రాజుగారు మీ అందరికీ కూడా నమస్కారం, వీక్షకులందరికీ నమస్కారం. సో ఇక్కడ చాలా మంచి పాయింట్ రైజ్ చేశారు రాజు గారు. ఎందుకంటే పీపీపీ మోడల్ అనేది ఈరోజు ప్రజల కోసం, రాష్ట్రంలో ఆరోగ్య సేవలు మెరుగుపరచడం కోసం, అలాగే మనం ఏదైతే గత ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కడతామని చెప్పి వాళ్ళు అబద్ధపు మాటలు చెప్పి ఏ కాలేజీ కట్టకన్నా దాన్ని పునాదుల స్థాయిలో నిర్వహించిన ఆ పరిస్థితుల్లోంచి ఈ రోజు ఆ పదిహేడు కాలేజీ నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో పీపీపీ మోడల్ తీసుకొచ్చింది ప్రభుత్వం. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో ఈ పీపీపీ మోడల్లో చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా సపోర్ట్ చేసే పరిస్థితి మనకు కనపడుతుంది. వైఎస్ఆర్సీపీ చేస్తున్న రాద్ధాంతము లేకపోతే వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఫేక్ ప్రాపగాండాను తిప్పికొట్టాలనే ఉద్దేశంతోనే ఈరోజు అలయన్స్ గవర్నమెంట్ లోన బీజేపీ ప్రభుత్వము, ఎన్డీఏ ప్రభుత్వం కూడా, సెంట్రల్ మినిస్టర్ జేపీ నడ్డా గారు కూడా ఈరోజు సపోర్ట్ చేసే పరిస్థితి మనకు కనపడుతుంది. అంటే మనకు అర్థమైపోయింది ఏంటంటే వైఎస్ఆర్సీపీ చేస్తున్నదంతా కూడా కుట్ర రాజకీయం. పీపీపీ మోడల్ మీద ఎటువంటి వాళ్ళకి క్లారిటీ లేదు. అసలు పీపీపీ మోడల్ అంటే కూడా అవగాహన లేని వాళ్ళు కూడా మాట్లాడుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం ఈరోజు రాష్ట్రంలో. సో అలాంటి పరిస్థితుల నుంచి బయటకు తీసుకురావడం కోసం, ప్రజలకి వాస్తవ పరిస్థితులు తెలియజేయడం కోసం, పీపీపీ మోడల్లో వచ్చే అడ్వాంటేజెస్ ప్రజలకు తెలియడం కోసం ఈరోజు సెంట్రల్ మినిస్టర్ గారి ముందుకు వచ్చి ఒక లేఖ రాయడం అనేది ఏదైతే ఉందో నిజంగా ఈరోజు చాలా స్వాగతించాల్సిన విషయం. ఖచ్చితంగా మా ప్రభుత్వం సైడ్ నుంచి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ క్లారిటీగా ఉన్నారు, క్లియర్గా ఉన్నారు. పీపీపీ మోడల్లోనే మేము ముందుకెళ్తున్నామని చెప్పి దాంట్లో ఎటువంటి డౌట్ లేని కూడా మేము ఒక్కసారి మరొకసారి చెప్తున్నాం. ఇక ముఖ్యంగా ఇక్కడ రాజు గారు చెప్పాల్సింది ఏంటంటే పీపీపీ మోడల్ వల్ల మీరు ఇందాక చెప్పినట్టు చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయని చెప్పి ఆ లేఖలో ఉంది. దాంట్లో పాటు ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా పీపీపీ మోడల్కి సపోర్ట్ చేసే పరిస్థితులు మనకు కనపడుతున్నాయి. ఎందుకంటే ఈరోజు ఆరోగ్య సేవలు మెరుగుపడాలన్నా, ఈరోజు రాష్ట్రంలో మెడికల్ సీట్లు ఇంక్రీజ్ చేయాలన్నా, లేకపోతే ఈరోజు ప్రజా సేవల్లో ఈరోజు ప్రజలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలన్నా కూడా ఈ మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. మీరు ఇక్కడ ఒకసారి చూస్తే కనుక జేపీ నడ్డా గారి లేఖలో మీరు చెప్పినట్టు ఇక్కడ పైలట్ ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నాయో దానికి ఎయిటీ పర్సెంట్ వరకు కూడా, అలాగే ఫైవ్ ఇయర్స్ మెయింటెనెన్స్ కూడా వాళ్ళు ముందుకు వస్తున్నట్టు కనపడుతుంది. పీపీపీ మోడల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రోజు రాష్ట్రంలో ఉన్న మన వనరులు చూడొచ్చు, రాష్ట్ర బడ్జెట్ పరిస్థితి మనందరికీ తెలుసు. రాష్ట్రంలో ఈ రోజు మన దగ్గర చేతిలో డబ్బు లేని పరిస్థితి, ప్రతిదీ అప్పు చేసుకుంటా ఈ రోజు వెళ్తే బాగోదన్న ఉద్దేశంతో ఈ రోజు ప్రభుత్వం పీపీపీ మోడల్ ముందుకు తీసుకొచ్చి ఈ రోజు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటి మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్ చేయాలి. కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత అక్కడ ఆరోగ్య సేవలు ప్రజలకు అందించాలి. అలాగే మెడికల్ సీట్లు ఇంక్రీజ్ చేసి ఈ రోజు రాష్ట్రం నుంచి చాలా మంది డాక్టర్లను బయటకు తీసుకురావాలనేది ముఖ్య ఉద్దేశం. సో దానిలో భాగంగానే పీపీపీ మోడల్లో ఈరోజు ఆ five years maintenance contract base చేసుకుని ఈ రోజు ప్రైవేట్ కంపెనీస్ కి కన్స్ట్రక్షన్ కి పర్మిషన్ ఇస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
అంటే ఇక్కడ ఒకటి వేణుగోపాల్ రెడ్డి గారు, ఓకే, ఇప్పుడు పీపీపీ విధానం ఎలా ఉంది, ఎలా ముందుకెళ్తున్నారు, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం.
దాని ఆ రకంగానే మేము ముందుకెళ్తున్నాం రాబోయే రోజుల్లో.
గతంలో కూడా అనేక సంస్థలు అలాగే అనేక వ్యవస్థల్లో కూడా పీపీపీ విధానం కూడా నేను మీకు రాజశేఖర రెడ్డి గారు ఏం మాట్లాడారు కూడా నేను ఒకసారి చూపిస్తా. సో సో దాన్ని కూడా చాలామంది మాట్లాడుతున్నారు, అది మెడికల్ కాలేజీల విషయంలో కాదు కదా అనేసి. సో కాలేజీల ఇవన్నీ కూడా పక్కన పెడితే ఇక్కడ ఏంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పీపీపీ విధానం కంటే పీపీపీ విధానంలో ఉన్నటువంటి కొన్ని లోపభూయిష్టమైనటువంటి అంశాల జోలికి వెళ్తే బాగుండేది. ఫర్ ఎగ్జాంపుల్ ఏమవుతుంది మనం చూస్తే ప్రైవేటు భాగస్వాముల ఆధిపత్యం పెరిగే అవకాశాలు ఉన్నాయి, ఫీజుల నియంత్రణ కోల్పోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి, వైద్య ఖర్చులు సామాన్యులకు ఏ విధంగా అందబోతున్నాయి. అసలు పీపీపీ విధానంలో మూడు రకాలు ఉన్నాయన్నమాట. ఒకటి నిర్వహించ తీసుకోవడం, డెవలప్ చేయడం, నిర్వహించడం, ట్రాన్స్ఫర్ చేయడం. సో ఇలాగ రకరకాలైనటువంటి ఒక మూడు నాలుగు రకాలు ఉన్నాయి. అందులో ఏది చేస్తున్నారు అనే దాని మీద క్లారిటీ ఇచ్చిన తర్వాత మీరు పీపీపీ విధానంలోకి వెళ్తే బాగుంటుందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడిగి ఉంటే బాగుండేది. సో అలా కాకుండా అసలు పీపీపీ విధానమే రద్దు, వైద్య కాలేజీలన్నీ కూడా మీరు తీసేస్తున్నారు, దీనివల్ల పేదలకు అన్యాయం జరుగుతుంది అనేటటువంటి విధానం వల్ల ఈరోజు జనాల్లో కూడా ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్ ఏర్పడినటువంటి పరిస్థితి. సో దీనికి మీ వైపు నుంచి ఇచ్చేటటువంటి ప్రశ్న ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడిగిందా లేదా పక్కన పెడితే నేను అడుగుతున్నా, దీనిలో ఉన్నటువంటి లోపభూయిష్టమైన అంశాలను సరిదిద్దాల్సిన బాధ్యత మీ ప్రభుత్వం మీద ఉంది.
ఇక్కడ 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 వాస్తవం లేదు. ఎందుకంటే రాజుగారు మీరు ఇక్కడ వైఎస్ఆర్సీపీ మాట్లాడుతున్న మాటల్లో వాస్తవం లేదు ఫస్ట్ థింగ్. ఎందుకంటే పీపీపీ మోడల్లో మేము కంప్లీట్ గా మెడికల్ కాలేజీలని ప్రైవేట్ కంపెనీలకి దారాదత్తం చేయట్లేదు అనేది గతంలో చెప్పాం, మా నాయకుడు క్లియర్ గా చెప్పారు. ఈ రోజు మేము కూడా చెప్తున్నాం మళ్ళీ పీపీపీ మోడల్లో ఓన్లీ కన్స్ట్రక్షన్ వరకే మనం ప్రైవేట్ కంపెనీలతోటి పార్ట్నర్షిప్ చేస్తున్నాం. కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత మెడికల్ కాలేజ్ ఆపరేషన్ స్టేజ్కి వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా కొన్ని సంవత్సరాలు అంటే ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ తర్వాత అది గవర్నమెంట్ కంట్రోల్లోకి వచ్చేది ఉంది ఒకటి. రెండో పాయింట్ వచ్చేసి ఇక్కడ ఈరోజు వైఎస్ఆర్సీపీ రాద్ధాంతం మంది ఏంటంటే అంటే వాళ్ళు పదిహేడు కాలేజీ మెడికల్ కాలేజీలు కట్టేసాం, పదిహేడు మెడికల్ కాలేజీలు ఆల్ కాలేజీలు ఆల్రెడీ అడ్మిషన్స్ అయిపోయినాయి, ఆపరేషన్ స్టేజ్ లో ఉన్నాయని చెప్పి ఏదైతే వాళ్ళు ఎన్నికల టైంలో చెప్పారో ఆ అబద్ధం బయటికి ఈరోజు వచ్చింది. వైఎస్ఆర్సీపీ పార్టీని ప్రజలు విరక్తి చెంది ప్రజ ప్రజలందరూ కూడా ఈరోజు వాళ్ళని ప్రజలు ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఈరోజు క్వశ్చన్ చేసే పరిస్థితి ఉంది. ఆ క్వశ్చన్ నుంచి డైవర్ట్ చేయడం కోసం లేకపోతే ఈ రోజు ఏదో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏదో తప్పు చేస్తుందని చెప్పి ప్రజలకి ఏదో చేయాలన్న ఉద్దేశంతో ఒక భూతంలాగా చూపించాలన్న ప్రయత్నంలో భాగంగానే పీపీపీ మోడల్ మీద నెగిటివ్ ప్రాపగాండా చేస్తుంది తప్ప వాళ్ళకి వాస్తవ పరిస్థితులు ఎక్కడ తెలియదు అనేది మనకు అర్థమైపోతుంది.
Yes,
ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి రాజు గారు, ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా పీపీపీ మోడల్లో మేము చెప్తున్నది ఏంటంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది చాలా క్లియర్ గా ఉంది.
yeah, okay.
ఎంతవరకు ప్రైవేట్ కంపెనీలు కంట్రోల్ చేస్తాయి, ఎంతవరకు పబ్లిక్ కంట్రోల్ చేస్తుంది, ప్రభుత్వం కంట్రోల్ చేస్తుంది, ఆ తర్వాత ప్రజలకు వచ్చే అడ్వాంటేజెస్ ఏంది, అలాగే మెడికల్ స్టూడెంట్స్కి వచ్చే అడ్వాంటేజెస్ ఏంది, రాబోయే రోజుల్లో దీని తర్వాత ఇప్పుడు next five years ten years down the line construction అయిపోయిన తర్వాత అసలు ఆపరేషన్స్ ఎలా కంట్రోల్ చేస్తాయి అనేది క్లియర్ గా documentation ఉంది.
Yes, okay.
ఒకవేళ వైఎస్ఆర్సీపీ నాయకులకు అర్థం కాకపోతే ఆ డాక్యుమెంట్ ఒకసారి చదువుకోమని చెప్పి మనం ఒకసారి చెప్తున్నాం.
అంటే చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది సార్. డాక్యుమెంట్లు మనం ఎక్కడో తీసుకొచ్చేసి పబ్లిక్ డొమైన్లో పెట్టడం కాదు. ఇప్పుడు విమర్శ వచ్చింది, విమర్శకి సమాధానం చెప్పాలి. వాళ్ళ కేంద్రం మనం చెప్పే చెప్పడం సరే మీరు చూసుకోండి అనే దానికంటే, ఎందుకంటే ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మీరు వాస్తవాలు చెప్పకపోయినా వెళ్తాయి, వాస్తవాలు చెప్పినా వెళ్తాయి. సో వాటిని మీరు కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉంది. యా వస్తాను, మీ దగ్గరకు వస్తాను ఒక నిమిషం.